తాళ్ళరేవు మండలం MPP రాయుడు సునీత ఎమ్మెల్యే పొన్నాడ సతీష్ కుమార్ పైన చేసిన వ్యాఖ్యలను ఖండిస్తూ తాళ్ళరేవు అంబేద్కర్ భవన్ వద్ద పెద్ద ఎత్తున మండలానికి సంబంధించిన ఎంపీటీసీలు, సర్పంచ్లు, MPP సునీత మరియు మాజీ మండల వైసీపీ ప్రధాన కార్యదర్శి రాయుడు గంగాధర్ అనుచిత వ్యాఖ్యలు వెనక్కి తీసుకోవాలని కోరుతూ వారి యొక్క ముఖ్య సందేశాన్ని మీడియాకి వివరించారు.
నాయకత్వం, పొన్నాడ నాయకత్వం, పొన్నాడ నాయకత్వం, జగన్ గారి నాయకత్వం, జగన్ గారి నాయకత్వం, జగన్ గారి నాయకత్వం.
జై పొన్నాడ, జై పొన్నాడ, జై పొన్నాడ.
జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్.
నిన్న ఏదైతే తాళ్ళరేవు మండలంలో వాలంటరీ వందన కార్యక్రమానికి సంబంధించి గౌరవ MPP గారు ఏదైతే మాకు ఎమ్మెల్యే గారి దగ్గర నుంచి కబురు రాలేదు అని ఆరోపణ అయితే చేశారో దానిలో వాస్తవం అయితే లేదండి. ఎందుకంటే మా అందరికీ కూడా మండల పరిషత్తు నుంచే మీటింగ్కి ఆహ్వానం రావడం అనేది జరిగింది. దాని నిమిత్తమే మేము అందరం కూడా వెళ్ళాము. కాకపోతే ఎమ్మెల్యే గారు ఒక దళిత మహిళనని నన్ను చులకన చేస్తూ వస్తున్నారు. నాకే కాదు ఎంపీటీసీలకి సర్పంచ్లకు కూడా ఎటువంటి ప్రోటోకాల్ దక్కట్లేదని ఆవిడ ఒక ఆరోపణ చేయడం అనేది జరిగింది. వాస్తవానికి అయితే అది నిజం కాదండి. ఎందుకంటే తెల్లవారు లెగిస్తే చాలు ఎమ్మెల్యే గారి చుట్టూ ఉండేది అందరూ కూడా మేము దళితులమే ఉంటాం, ఆయనతో ఉండేది ఎస్సీ సోదరులమే ఉంటాం, ఆయనతో ఎక్కువ ఉండేది. ఎస్సీ సోదరులు సొంత ఆడపడుచుల కన్నా ఎక్కువగా చూసుకుంటారు ఆయన. నియోజకవర్గంలో మా కుటుంబాలలో ఉన్న అన్నదమ్ముల కన్నా ఎమ్మెల్యే గారి దగ్గరే మా ఎస్సీ సోదరిమణులందరికీ కూడా మంచి ఆదరణ దక్కుతూ ఉంటుంది. ఎందుకంటే మేము ఆయనతో 2018 నుంచి మేము ప్రయాణం చేస్తూ ఉన్నాము. ప్రయాణం చేసే క్రమంలో మా ఆడపడుచులకి ఎక్కడైనా సరే ఎటువంటి ఇబ్బంది జరిగినప్పుడు కూడా ఆయన ముందుంటారు. చిన్న పెద్ద అని తేడా లేకుండా నిజంగా ఎంతో ప్రేమతో మమ్మల్ని హక్కును చేర్చుకుని చూసే ఎమ్మెల్యే గారి పట్ల మా MPP గారు అలా ఆరోపణ చేయడం అనేది మంచిది కాదు. ఎందుకంటే ఆవిడ ఒక మాట అన్నారు, పార్టీలో మేము ఎంతగానో కష్టపడ్డానని చెప్పిందండి ఆవిడ. కాకపోతే ఆవిడ మేము దాదాపుగా 13 సంవత్సరాల నుంచి వైఎస్ఆర్ పార్టీలో పనిచేస్తున్నాం. ఏ విలేకరు గారికి కానీ ఏ ప్రెస్ మీట్లో కానీ ఆవిడ ఉన్న సందర్భం అయితే ఎప్పుడూ లేదు. కాకపోతే ఆవిడ మాకు ముక్కు కానీ ముఖం కానీ అసలు ఇప్పటికీ తెలియదు. ఆవిడ MPP ఇచ్చిన తర్వాతే ఆవిడ ఎవరో తెలిసారు. ఇప్పటి వరకు ఆవిడ పార్టీలో ఎటువంటి కష్టపడినటువంటి సందర్భం లేదు. ముఖ్యంగా కష్టపడ్డ మహిళలందరం అయితే మేము ఇక్కడ ఉన్న చుట్టుపక్కల ఉన్న మహిళలందరం కూడా మేము కష్టపడ్డాం. MPP గారు అయితే ఆవిడ కష్టపడలేదు. ముఖ్యంగా ఆవిడైతే ఒకటి గుర్తించాలి, ఆవిడ అక్కడ ఎంపీటీసీగా నగ్గారంటే అది ఎస్సీ రిజర్వ్కి సంబంధించినటువంటి స్థానం కాదు, అది జనరల్. అక్కడ పోటీ చేయడానికి కాపు సోదరులు ఉన్నారు, బీసీ సోదరులు ఉన్నారు. ఇంతమంది ఉన్నప్పటికి కూడా తన భర్త ఒక ఎస్సీ సోదరుడు నాతో కష్టపడ్డారని ఎమ్మెల్యే గారు గుర్తించి జనరల్లో ఆవిడని ఎంపీటీసీ కింద నగ్గించి ఎంపీపీగా కూర్చోబెట్టడం అంటే అది చిన్న విషయం కాదు. దానికి ఆవిడే కాదండి, నేను కూడా ఉదాహరణే. నాకు కూడా కష్టపడ్డ మహిళలు, నా ఎస్సీ సోదరీమణులు నియోజకవర్గంలో నాతో పాటు అడుగులు అడుగేశారని ఎంతగానో మమ్మల్ని అందరినీ గుర్తించి నాకు కూడా జనరల్ స్థానంలోనే ఆయన ఎంపీటీసీ ఇవ్వడం అనేది జరిగింది.
నిన్న మన మండల అధ్యక్షురాలు రాయుడు సునీత గారు ప్రెస్ మీట్లో మాట్లాడిన మాటలో కొంచెం సత్య దూరం. మా ఎంపీటీసీ సభ్యులకు, సర్పంచులకు అందరికీ కూడా మన ఎంపీడీఓ ఆఫీస్ నుంచి కౌరొచ్చి మమ్మల్ని అందరినీ కూడా వాలంటీర్లకు వందన కార్యక్రమాలు పాల్గొనమని చెప్పారు. దానికి అనుగుణంగానే మేము ఎంపీటీసీలు కానీ సర్పంచ్లు కూడా అందరూ ఆ టీంలో నిన్న కార్యక్రమంలో పాల్గొని జయప్రదం చేయడం జరిగింది. అలాగే నిన్న ఎమ్మెల్యే గారు కబురు చెప్పలేదని, తర్వాత కొన్ని మాకు మా పక్కన పెడుతున్నారని చెప్పడం చాలా దారుణం. ఎందుకంటే అవన్నీ మన ప్రోగ్రామ్స్ అన్నీ కూడా మన అఫీషియల్ ప్రోగ్రాం మండలంలో జరిగేవన్నీ కూడా ఎంపీపీ గారి ఆధ్వర్యంలోనే జరుగుతాయి. నిజంగా ఎంపీపీ గారికి తెలియకపోతే వెంటనే మా ఎంపీటీసీ సభ్యులందరికీ తెలియజేస్తే మేమే ఎమ్మెల్యే గారిని మా ఎంపీపీ గారికి తెలియజేయకుండా ప్రోగ్రాం చేయడం కరెక్ట్ కాదని మేమే ఖచ్చితంగా నిలదీద్దాం. అటువంటి విషయాలు ఏమన్నా ఉంటే ముందు ముందు అయినా జరిగినప్పుడు కూడా మాకు తెలియజేస్తే ఎంపీటీసీ అందరూ కూర్చుని ఎమ్మెల్యే గారిని కానీ ఎవరన్నా సరే మా ఆధ్వర్యంలో జరగాలి కానీ బయటికి జరగకూడదని చెప్తాం. అలాంటి విషయం జరిగినప్పుడు వెంటనే మమ్మల్ని అందరినీ కౌరంపితే మేము ఎమ్మెల్యే గారితో అలాగే ప్రోగ్రామ్ అన్న ఆఫ్ చేసన్నా మేము చేసి సెటరేట్ చేయడానికి చూద్దాం. కానీ ఇలాగ ఒకే పార్టీలో ఉండి అధికారంలో ఉండి కూడా పేపర్కి అలాగే ప్రెస్కి ఎక్కడం చాలా దారుణం. ఎంపీపీ గారు ఇప్పుడన్నా మీరు ఇవన్నీ తెలుసుకుని రాబో రోజుల్లో మన పార్టీ ఉంటేనే మనం ఉన్నాం. పార్టీ అధికారంలోకి వచ్చింది, ఎమ్మెల్యే గారు ఉన్నారు కాబట్టి సతీష్ కుమార్ గారు మన అందరికీ కూడా పదవులు వచ్చినాయి అన్న విషయం మీరు గుర్తించుకోవాలి. ఎందుకంటే ఈ మండలంలో చాలా కాలం తర్వాత మనకి అధికారం వచ్చింది. వచ్చిన అధికారాన్ని అందరూ కూడా వినియోగించుకోవాలని ప్రతి కార్యకర్త కూడా ఆశిస్తూ ఉన్నారు. చాలా కార్యకర్తలందరూ కూడా మన ఈ ప్రెస్ మీట్ని చూసి చాలా బాధపడుతూ ఉన్నారు. కాబట్టి ఇలాంటి విషయాలు ఏమన్నా ఉంటే వెంటనే మనం కూర్చుని సెటరేట్ చేసుకోవడానికి అవకాశం ఇవ్వాలని, ఇలాంటి పనులు ఎప్పుడూ కూడా మీరు చేయకుండా ముందు ముందు రోజుల్లో కూడా కార్యక్రమంలో పెద్దలు ఉన్నారు. మీకు ఏమైనా ప్రాబ్లం వస్తే ప్రతిదానికి కూడా మీరు మేము దళితుల మమ్మల్ని ఇలా చేస్తున్నారంటున్నారు. గత 4.5 సంవత్సరాలుగా ఎప్పుడు ఇలాంటివి జరగలేదు. ఇప్పటికే 4 ఆసరా మీటింగ్లు కానీ చేదోడు కానీ అన్నీ మీ ఆధ్వర్యంలోనే జరిగినాయి. దానికి అందరు కార్యకర్తలు కూడా సహకరించాం, ఎప్పుడు రాలేదు. రాబోయే 2 నెలల్లో మనకి ఎలక్షన్ ముందు పెట్టుకుని ఇలాంటి కార్యక్రమం చేయడం చాలా తప్పు అని మేము అందరం కూడా ఖండిస్తూ ఉన్నాం.
నిన్న తాళ్ళరేవు మండలానికి సంబంధించిన ఎంపీపీ గారు రాయుడు సునీత గంగాధర్ గారు ఏదైతే ప్రెస్ మీట్లో మాట్లాడారో అదంతా కూడా అవాస్తవమని ఈరోజు మేము తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే ఆవిడ ప్రతి మీటింగ్లోనూ కూడా వాళ్ళ భర్త ఒక పక్కన, ఆవిడ ఒక పక్కన 2 సీట్లు కేటాయించుకుని కూర్చుంటారు. అలాగే మైకు కూడా వాళ్ళ భర్త గారే మాట్లాడతారు. అలా ఉపయోగించుకుంటూ మాట్లాడుతూ ఉంటారు. మరలా దానికి మేము దళితులమని మమ్మల్ని దూర పెట్టాలని ఎందుకనో ఆ మాట వాడుతూ మా దళితులందరినీ కూడా అవమానపరుస్తూ ఉన్నాడు ఆయన. అది సమంజసమైనది కాదు. మన ఎమ్మెల్యే గారి గురించి తెలియని వాళ్ళు ఎవ్వరూ లేరండి. సర్పంచులను కానీ ఎంపీటీసీలను కానీ అందరికీ ఎవరికి ఇవ్వాల్సిన ప్రోటోకాల్ వాళ్ళకి ఇస్తూ అందరిని కూడా ముందుకు నడిపిస్తున్నారు. మా ఎంపీపీ గారు ఎవరో అజ్ఞాత వ్యక్తుల ప్రలోభాల్లో పడిపోయి ఈ రోజున ఎమ్మెల్యే గారి మీద బురద జల్లాలని వాళ్ళు చెప్పిన మాటల్ని మీద పెట్టుకుని ఈవిడ ఇలా మాట్లాడుతూ ఉన్నారు. అది అస్సలు మంచిది కాదు. అలాగే వేరే వ్యక్తులు 4 ఓట్లు లేని వాళ్ళు ఎవరో వచ్చి ఇక్కడ పని చేసేస్తున్నారని అవన్నీ కూడా ఆవిడకి అనవసరం. ఆవిడ చేయవలసిందేదో ఆ పని చేసుకుంటా ఉంటే మన పార్టీకి సంబంధించి వైఎస్ఆర్సీపీలో ఆ పని ఏదో ఆవిడ చేసుకుంటా ఉంటే ఆవిడ గౌరవం దక్కుతుంది. అలాగే అధ్యక్షులు, మండల అధ్యక్షులు కాదా గోవింద్ కుమార్ గారి గురించి కూడా వాళ్ళ హస్బెండ్ మాట్లాడడం జరిగింది. ఆయన పార్టీకి ఎంత సేవ చేస్తున్నారో ఈ మండలమే కాదండి, 4 మండలాల్లో కూడా వాళ్ళు చూసుకుంటున్నారు. పార్టీకి సంబంధించిన కేడర్ కూడా చూస్తుంది. ఆయన లక్షల్లో ఈ రోజున మండలంలో ఏ పార్టీ వచ్చినా లేకపోతే ఏ కార్యక్రమం వచ్చినా కూడా ఆ లక్షల్లో ఖర్చు పెడతా ఉన్నారు ఆయన. అదే కాకుండా ఆయన మైక్ తీసుకుని మాట్లాడరు. అలాగే ఎమ్మెల్యే గారి ద్వారా నాకు సీటు కావాలని కూడా ఎప్పుడు అడగరు. పార్టీకి చేయవలసిన సేవ అంతా చేస్తారు, దూరంగా ఉంటారండి. అలాంటి వాళ్ళ గురించి కూడా మనం జాగ్రత్తగా మాట్లాడితే అది చాలా మంచిదని చెప్పి నేను ఉద్దేశపూర్వకంగా చెప్పడం జరుగుతుంది.
నిన్న వాలంటీర్లకు వందనం అనే కార్యక్రమంలో మన తాళ్ళరేవు ఎంపీపీ అయినటువంటి రాయుడు సునీత గారు ఆ కార్యక్రమానికి హాజరుపోగా ఆవిడ ఎమ్మెల్యే గారి మీద చాలా దారుణమైన వ్యాఖ్యలు చేయడం సాటి దళితుడిగా పోలేకుర్రు సర్పంచ్గా నేను చాలా తీవ్ర విచారం వ్యక్తం చేస్తున్నాను. ఎందుకంటే ఆవిడ దళిత కార్డును ఉపయోగించింది. అమ్మ, నీకు తెలుసో తెలీదో, నువ్వు పటోల ఎంపీటీసీగా పోటీ చేసిన స్థానం అది జనరల్ కేటగిరీ అమ్మ. ఆ జనరల్ కేటగిరీలో అక్కడ అమాయంలో ఉన్నప్పటికీ కూడా నీ భర్త ఏదో కొద్దిగా పార్టీ కష్టపడాడనే ఉద్దేశంతో అక్కడ నిన్ను నిలబెట్టి ఎంపీపీగా చేసిన ఘనత ఒక పొన్నాడ వెంకట సతీష్ కుమార్ గారికి దక్కుతుందమ్మా. ఇక రెండో విషయానికి వస్తే నువ్వు కులం కులం ఉపయోగించావు కదా, ఏనాడైనా నీ సర్వీస్లో ఎప్పుడైనా జాతికి ఒక్క కార్యక్రమంలో ఉపయోగపడ్డావా ఒకసారి ఆలోచించుకోమని తెలియజేస్తున్నానమ్మా నేను. ఇంకా ముఖ్యంగా నీకు చెప్పవలసింది ఏంటంటే, మరి ఎంపీటీసీలకి సహకరిస్తలేదు అని అన్నావు, మరి సహకరిస్తున్నారో లేదో ఎమ్మెల్యే గారు నాకు తెలియదు. కానీ మా సర్పంచుల కంటే ఎమ్మెల్యే గారు ఏ ప్రతీది కూడా ఆయన ఏదైనా సరే మాకు సక్రమంగా ఆయన సహకరిస్తూనే ఉన్నారు. ఒకసారి నువ్వు మీటింగ్లో మాట్లాడినప్పుడు నువ్వు ఎంపీపీగా ఎన్నికవ్వి ప్రతి సమావేశంలోనూ నువ్వు ఎంపీపీ గారు మాట్లాడాలన్నప్పుడు మైక్ తీసుకున్నది నువ్వు కాదమ్మా, నీ భర్త అయిన రాయుడు గంగాధర్ గారు తీసుకుని మాట్లాడుతున్నారు. నీకు ద్రోహం చేసేది మన ప్రీతమ నాయకులు మన ఎమ్మెల్యే సతీష్ కుమార్ గారు కాదమ్మా, నీ భర్త నీకు ద్రోహం చేస్తున్నాడు. ఎందుకంటే నీకు ఎంపీపీగా మాట్లాడే అవకాశం ఉన్నా కానీ నిన్ను మాట్లాడకుండా చేస్తున్న ఘనత నీ భర్తకే దక్కుతుందమ్మా. నిన్ను ఎట్టి పరిస్థితుల్లో నిన్ను అవమానపరిచేది ఎమ్మెల్యే గారు కాదు, గోవింద్ కుమార్ గారు కాదు, మరి ఏ నాయకులు కూడా కాదు. నీ భర్తే నిన్ను మరి అనేక రకాలుగా అణగదొక్కుతున్నాడు. అది గ్రహించవలసిందిగా కోరుకుంటూ మరొక్కసారి ఎప్పుడు కూడా దళిత కార్డును ఉపయోగించి పెద్ద నాయకులు అయిపోదామని అనుకుంటున్నావేమో, నువ్వు దళిత జాతికి కానీ దళిత నాయకులకు కానీ దళిత కుటుంబాలకు కానీ ఏ రోజున సహాయం చేసినా ఘనత నీ దగ్గర ఏమీ లేదమ్మా. దయచేసి మీ అందరం తలదించుకుని సిగ్గుపడుతున్నాం. దయచేసి నీ మాటలు వెనక్కి తీసుకో. ఎందుకంటే రాజకీయంగా ఎదగదలసిన పిల్లవు, అంతేగాని ఎవరో చెప్పిన మాటలు విని ఎవరో ఏదో చెప్పేశారని మరి నువ్వు కూర్చున్న కొమ్మని నువ్వే నరుక్కుంటే నష్టపోయేది నువ్వే అని తెలియజేసుకుంటూ, నీకు ఎట్టి పరిస్థితుల్లోనూ పార్టీ పట్ల అంకిత భావం లేకపోయినా పార్టీ పట్ల విరక్తి కలిగినా దయచేసి పార్టీని వదిలి వెళ్ళిపోవచ్చు. ఎందుకంటే పార్టీ అందరిది. నువ్వు వెళ్ళిపోయినా పార్టీకి ఉపయోగం లేదు, నువ్వు ఉన్న పార్టీకి ఉపయోగం లేదు. దయచేసి ఇంకెప్పుడు కూడా ఎమ్మెల్యే గారిని మరి అతి దారుణంగా మాట్లాడవని నేను ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన మా పార్టీ వారికి హృదయపూర్వక నమస్కారం.